యువతేజం నిరంతరం పంతొమ్మిదవ వార్డు ముత్తిరెడ్డికుంట ప్రజలకు అందుబాటులో ఉండి గత పదేళ్లుగా సేవలందిస్తున్న యర్రమల్ల దినేష్ బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థిగా జనవరి ఇరవై తొమ్మిదిన తన నామినేషన్ దాఖలు చేశారు. మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు తనయుడు, రాష్ట్ర యువనేత అయిన నల్లమోతు సిద్ధార్థ దిశానిర్దేశంలో పయనిస్తున్న Dinesh Thursday fine morning Siddhartha M P Badugula Lingaiah యాదవ్తో కలిసి వార్డులో సమావేశం ఏర్పాటు చేసి ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశాడు. తనను ఆశీర్వదించాలని వార్డు ఓటర్లను కోరారు.
వాళ్ళని కూడా.
మిర్యాలగూడ నియోజకవర్గం పంతొమ్మిదో వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి నాకు సహకరించిన పెద్దలందరికీ, అమ్మల అక్కలు చెల్లెలందరికీ, ఇంత భారీ ర్యాలీకి సహకరించిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా నామినేషన్కి విచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
వార్డులో ఎలక్షన్ వచ్చిన వచ్చిన లీడర్లం కాదు మేము. గత పది సంవత్సరాల నుంచి సేవలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. మా సేవను గుర్తించి ఇంతమంది ఇంత మంచి ర్యాలీతోని మమ్మల్ని ఆనందింపజేసిన అమ్మలక్కలకి, చెల్లెలకి, అన్నలకి, పెద్దలకి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను మీడియా మీడియా సాక్షిగా. పంతొమ్మిదవ వార్డులో మమ్మల్ని గెలిపించుకుంటే అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుతోని ప్రతి ఒక్క అభివృద్ధి పదం, మాకు ఏ గవర్నమెంట్ అవసరం లేదు. ఎక్కడ కూడా నియోజకవర్గాలలో లేని అభివృద్ధి, నలభై ఎనిమిది వార్డులలో లేని అభివృద్ధిని పంతొమ్మిదో వార్డులో తీసుకొస్తామని చెప్పి అందరు మీడియా సాక్షిగా నేను తెలియజేస్తున్నాను. ఇంత గొప్పగా నా నామినేషన్కి సహకరించిన ప్రత్యేక సహకరించిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఎప్పుడు మీ ఇంట్లో మీ ఏ సమస్య వచ్చినా కానీ గత పది సంవత్సరాలుగా కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి మీ పనుల్లో మీ మీ ఇంట్లో ఏ ఇబ్బంది ఉన్నా ముందుండే వ్యక్తి మన దినేష్. ఈరోజు మన కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మన భాస్కర్రావు గారి సహకారంతో ఈరోజు పంతొమ్మిదో వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు. దాంట్లో ఆ నామినేషన్లో భాగంగా మన మిర్యాలగూడ మున్సిపల్ పార్టీ ఇన్ఛార్జ్ మా బడుగుల లింగయ్య యాదవ్ గారు ఈ కార్యక్రమానికి చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రేపు పదకొండో తారీఖు జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పంతొమ్మిదవ వార్డు నుంచి మీ అందరి దయతోటి, మీ ఆశీర్వాదంతో కారు గుర్తుపై బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి దినేష్ను గెలిపించేటందుకు వచ్చిన మీ అందరికీ చప్పట్ల ద్వారా నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చూసిన వాళ్ళు కాబట్టి తమ్ముడు దినేష్ అయితే మీకు నాయకుడిగా ఉన్నాడు. మీరు పిలవంగానే వచ్చి మీకు దండం పెట్టి, అక్క ఎక్కడికి పోవాలి, ఏం పని కావాలి, రేషన్ కార్డు కావాలి, మంచోడైనా ఇదివరకు వచ్చిండా, మంచోడైతే సపోర్ట్ కొట్టాడు, గెలిపిస్తూ వచ్చాడు. మీకు చిన్న తమ్మునిగా ఉంటాడు, మీ కొడుకుగా ఉంటాడు, మీకు నాయకుడిగా మెడలు తిరగకుండా ఉండే నాయకులు కాదు మా దాంట్లో ఎవరం. నేను పెద్ద భారతదేశానికి ఏడు వందల మంది ఎంపీల్లో నేను ఒకరిని.